ఈ రోజు మన ఛానల్లో మీకోసం ఎలాంటి మూవీ తీసుకొచ్చానంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో రిలీజ్ అయిన హిడెన్ బ్రాత్ అనే ఒక థ్రిల్లర్ మూవీ. ఈ మూవీ స్టార్టింగ్ సీన్ లో ఒక కపుల్స్ వాళ్ళ ప్రాణాన్ని అరచేతిలో పెట్టుకుని పరిగెత్తుతున్నారు. వీళ్ళిద్దరిని ఆ ముగ్గురు అబ్బాయిలు తరుముతున్నారు. వాళ్ళు వెళ్ళి ఒక చెట్టు వెనకాల దాక్కుంటారు. కానీ ఆ ముగ్గురు అబ్బాయిలు వాళ్ళని చాలా ఈజీగా కనిపెట్టేస్తారు. ఆ ముగ్గురు సైకోలు ఆ అమ్మాయితో తప్పుగా నడుచుకోవడానికి ట్రై చేస్తారు. కానీ ఆ అమ్మాయి ఒప్పుకోదు. ఆ కోపంతో అక్కడున్న ఒక కర్రతో అమ్మాయిని పొడిచి పొడిచి చంపేస్తారు. నెక్స్ట్ వాళ్ళ బాయ్ ఫ్రెండ్ ని కూడా చంపేసి ఆ అడవిలోనే బుట్ చేస్తారు. ఎంత సైకోలా ఉన్నారు కదా. ఇప్పుడు కట్ చేస్తే ఈ మూవీ హీరో హీరోయిన్ ని చూపిస్తారు. వాళ్ళు ఫైవ్ ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నారు. కానీ హీరో వాళ్ళ ఇంట్లో తెలియదు. ఒకవేళ తెలిసినా హీరో వాళ్ళ ఇంట్లో ఒప్పుకోరు. ఎందుకంటే హీరోయిన్ వాళ్ళ నాన్న హీరోయిన్ ని వేరే అమ్మాయిని లవ్ చేస్తున్నానని చెప్పి తనని వదిలేసి వెళ్ళిపోతాడు. అదే కాకుండా హీరోయిన్ కి చెవులు కూడా వినిపించవు. కానీ హీరోకి ఇలాంటిదంతా ఏం లేదు. పెళ్ళంటూ చేసుకుంటే తననే చేసుకుంటానని స్ట్రాంగ్ గా ఉంటాడు. ఇప్పుడు హీరో హీరోయిన్ కలిసి వెళ్తా ఉంటారు. అప్పుడు ఆ ముగ్గురు సైకోలలో ఒక సైకో హీరోయిన్ మీద రాయి విసురుతాడు. హీరోయిన్ కి గట్టిగా దెబ్బ తగిలి బ్లడ్ వస్తుంది. హీరో హీరోయిన్ వాళ్ళ అమ్మ దగ్గరికి తీసుకెళ్తాడు. తగిలిన దెబ్బకి మందు పెట్టమని చెప్తాడు. హీరోయిన్ వాళ్ళ అమ్మ హీరోయిన్ ని లోపలికి పంపించి హీరోతో మాట్లాడుతుంది. నువ్వు మా అమ్మాయిని వదిలేసి తన వెనక తిరగకు, తను మూగదని తెలిస్తే మీ ఇంట్లో వాళ్ళు ఈ పెళ్లికి ఒప్పుకోరు అని వాళ్ళ అమ్మ చెప్తుంది. అయినా మన హీరో వినకుండా హీరోయిన్ తో జాలీగా తిరుగుతా చేపలు పట్టుకుని ఫ్రై చేసుకుని తింటాడు. ఇటు సైడ్ ఒక బార్ లో ఆ ముగ్గురు సైకోల్ని చూపిస్తారు. అసలు వీళ్ళ ముగ్గురికి ఎలాంటి పని లేదనుకుంటా. అమ్మాయిల్ని ఏడిపించడం, వచ్చే వాళ్ళ దగ్గర పోయే వాళ్ళ దగ్గర డబ్బులు దొంగతనం చేయడం, ఇలాంటి ఫ్రాడ్ పనులు చేస్తా ఉంటారు. వీళ్ళ గ్యాంగ్ లీడర్ కు ఒక వైఫ్ కూడా ఉంది. తను చేసే ఫ్రాడ్ పనులకు వాళ్ళ వైఫ్ రోజు తిడుతుంది. అయినా వీడు మారడు. ఎప్పటిలాగానే హీరో హీరోయిన్ చేపలు పట్టుకుని ఇంటికి వెళ్తా ఉంటారు. దారి మధ్యలో ఆ ముగ్గురు సైకోలు వాళ్ళిద్దరిని అడ్డగించి వాళ్ళని ఏడిపిస్తారు. హీరోని కొడతారు. అప్పుడు ఆ లీడర్ వాళ్ళ వైఫ్ అక్కడికి వచ్చి వాళ్ళ ముగ్గురిని బాగా తిట్టి అక్కడి నుంచి తరుము కొట్టి వాళ్ళిద్దరిని కాపాడుతుంది. హీరో వాళ్ళ నాన్న హీరోకి నువ్వు ఇక్కడే ఉంటే ఎలాంటి పని లేకుండా ఇలాగే మిగిలిపోతావు, ఉన్న కష్టాలు చాలదంటూ మనం ఇంకా కష్టాలలోకి వెళ్తాము, నువ్వు సిటీలోకి వెళ్ళి ఏదైనా పని చూసుకో అని చెప్తాడు. కానీ హీరో అసలు వినడు. నేను ఇక్కడే ఉండి ఏదో ఒకటి చేస్తాను, నన్ను మాత్రం సిటీకి వెళ్ళమని చెప్పొద్దు అని వాళ్ళ నాన్నకి స్ట్రైట్ గా చెప్పేస్తాడు. కట్ చేస్తే నెక్స్ట్ డే ఆ ముగ్గురు సైకోల్లో ఒక పొట్టి సైకో ఉంటాడు. వాడు ఒక షాప్ నుంచి అరటిపళ్ళు దొంగతనంగా తీసుకెళ్లిపోతాడు. అదే టైం మన హీరోయిన్ తన చేతిలో అరటిపళ్ళు పట్టుకొని అటు సైడ్ వస్తుంది. ఆ షాప్ అమ్మాయి హీరోయిన్ ని చూసి తినే దొంగతనం చేసిందని హీరోయిన్ ని పట్టుకొని ఎలా పడితే అలా కొడుతుంది. ఇంకా హీరోయిన్ మూగది కదా, తను చెప్పలేదు. ఆ షాప్ అమ్మాయి నీకు అరటి పళ్ళే కదా కావాలి, దానికి దొంగతనం ఎందుకు చేస్తావని ఆ అరటి పండ్లు తీసి హీరోయిన్ నోట్లో కుక్కుతుంది. హీరోయిన్ ఏడ్చకుండా ఇంటికి వస్తుంది. అప్పుడే హీరో వాళ్ళ అమ్మ హీరోయిన్ ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మ దగ్గర, మీ అమ్మాయికి మాటలు కూడా రావు, మా అబ్బాయికి నేను ఎలా చేసుకుంటాను చెప్పండి, మీ అమ్మాయికి చెప్పండి, ఇక మీదట మా అబ్బాయితో తిరగొద్దు అని చాలా కోపంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా హీరోయిన్ వింటుంది, చాలా బాధపడుతుంది. హీరో వాళ్ళ అమ్మకి ఆ ఊర్లో ఉండే వాళ్ళకి నేనంటే ఎందుకు నచ్చట్లేదు అని ఆలోచించి బాగా ఏడుస్తుంది. ఇప్పుడు అదే ప్లేస్ కి హీరో వస్తాడు. హీరోయిన్ ఏడవడం చూసి తనకంతా అర్థమవుతుంది. ఎవరు ఏమనుకున్నా నేను ఎలాంటి సిచ్యువేషన్ లో నిన్ను వదలను, నేను నిన్నే పెళ్లి చేసుకుంటాను అని హీరోయిన్ ని ఓదారుస్తాడు. కట్ చేస్తే హీరో చేపలు పడతా ఉంటాడు. ఇటేమో హీరోయిన్ కూర్చొని తన పని తను చేసుకుంటుంది. అప్పుడు సడన్ గా ఆ ముగ్గురు సైకోలు వచ్చి హీరోయిన్ కిడ్నాప్ చేసి ఆ అడవి లోపలికి తీసుకెళ్లిపోతారు. పాపం హీరోయిన్ మోగదు కదా, తన వల్ల అరవడానికి కూడా కుదరదు. హీరో బయటకు వచ్చి చూస్తే హీరోయిన్ కనిపించదు. తనని వెతుక్కుంటా హీరో ఆ అడవి లోపలికి వెళ్తాడు. అప్పుడే ఆ ముగ్గురు సైకోలు హీరోయిన్ దగ్గర తప్పుగా నడుచుకోవడం చూస్తాడు. కోపంతో వాళ్ళని కొట్టడానికి వెళ్తాడు. కానీ వాళ్ళ ముగ్గురు కదా, హీరోనే వాళ్ళ దగ్గర దెబ్బలు తింటాడు. ఆ ముగ్గురు సైకోలలో ఒక సైకో కొంచెం కూడా జాలి దయ లేకుండా హీరోయిన్ ని హీరో కంటి ముందే పాడు చేస్తాడు. పాడు చేసిందే కాకుండా వాళ్ళిద్దరిని బాగా కొట్టి ప్రాణంతో ఉండంగానే బూట్ చేసి ఆ ముగ్గురు సైకోలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. హీరోయిన్ వాళ్ళమ్మ నైట్ అంతా హీరోయిన్ కోసం వెయిట్ చేస్తుంది. కానీ హీరోయిన్ రాదు. నెక్స్ట్ డే హీరో వాళ్ళ ఇంటికి వెళ్లి హీరోయిన్ గురించి అడుగుతుంది. అప్పుడు హీరో వాళ్ళ అమ్మ నా కొడుకు కూడా ఇంటికి రాలేదు, నీ కూతురు ఏదో చేసి ఉంటుందని అరుస్తుంది. ఇంకా వాళ్ళిద్దరూ చేరి ఆ ఊరంతా వెతుకుతారు. కానీ వాళ్ళు ఎక్కడా దొరకరు. అప్పుడే ఆ ఊర్లో ఒక ముసలావిడ, నిన్న ఆ ముగ్గురు సైకోలు మీ పిల్లల్ని ఏడ్పించడం చూశాను, వాళ్ళు ఏమైనా చేసుంటారు, వాళ్ళని వెళ్ళి అడగండి అని చెప్తుంది. వాళ్ళు ఆ సైకో దగ్గరికి వెళ్ళి అడిగితే మాకేం తెలుసు మమ్మల్ని అడుగుతున్నావు, వాళ్ళు ఎవరితో వెళ్లారో ఎక్కడ తిరుగుతున్నారో అని వాళ్ళ గురించి తప్పు తప్పుగా మాట్లాడతాడు. ఇంకా మీరు ఇక్కడ ఒక క్షణం ఉన్న మిమ్మల్ని చంపి బూట్ చేస్తాను అని వాళ్ళని బెదిరిస్తారు. ఇంకా వాళ్ళు ఏమి చేయలేక అటు నుంచి వాళ్ళు పోలీస్ స్టేషన్ కి వెళ్తారు. వీళ్ళు పోలీస్ స్టేషన్ కి వెళ్లి వాళ్ళ పిల్లలు కనిపించలేదని చెప్తారు. అప్పుడు ఆ పోలీసు, ఇలాంటి కేసెస్ ఒక నెలలో ఎన్ని చూస్తున్నాం తెలుసా, వాళ్ళు ఎక్కడికి వెళ్లరు, మీరు ఎలాగో వాళ్ళ పెళ్లికి ఒప్పుకోలేదు కాబట్టి వాళ్ళు సిటీకి వెళ్ళి వాళ్ళు పెళ్లి చేసుకుని ఉంటారు, కొన్ని రోజులు ఆగితే వాళ్ళే ఇంటికి వస్తారు అని ఆ పోలీసుడు చాలా వెటకారంగా మాట్లాడతాడు. నెక్స్ట్ ఆ ముగ్గురు సైకోలలో నాటని ఒక సైకో ఉంటాడు. వాడు అటుగా వెళ్తా ఉంటే హీరోయిన్ వాళ్ళ అమ్మ తనని చూసి, అరే చెప్పండిరా, మీరే మా అమ్మాయిని ఏదో చేస్తుంటారు, మీరే చంపేశారా, చెప్పండి చెప్పండి అని వాడిని చాలా గట్టిగా అడుగుతుంది. వాడు భయంతో అక్కడి నుంచి తప్పించుకుని వచ్చేస్తాడు. ఆ గ్యాంగ్ లీడర్ ని కలిసి మనం చేసింది తప్పు, మనం స్టేషన్ కి వెళ్ళి మన తప్పు ఒప్పేసుకుందామని చెప్తాడు. అప్పుడు ఆ గ్యాంగ్ లీడర్, ఇప్పుడు నా దగ్గర చెప్పిన విషయం నువ్వు బయట ఎక్కడ చెప్పినా కూడా నేను నిన్ను చంపేస్తాను అని వాడు ఆ నాటనే వాడిని బెదిరిస్తాడు. ఇంకా వాళ్ళ ముగ్గురు ఆ అడవిలోకి ఒక్కొక్క సైడ్ వెళ్లి వేటాడడం స్టార్ట్ చేస్తాడు. అప్పుడు నాట్ అనేవాడు ఒక సైడ్ కి వెళ్తాడు. వాడు వేటాడడానికి కన్నుపెట్టి చూస్తా ఉంటే అప్పుడే హీరోయిన్ దెయ్యంలా కనిపిస్తుంది వాడికి. వాడు చాలా భయపడతాడు. అదే విధంగా ఇంకొకడికి వాటర్ లో దెయ్యం వాడిని అటాక్ చేసేలాగా కనిపిస్తుంది. ఇంకా వీళ్ళిద్దరు వెళ్ళి ఆ గ్యాంగ్ లీడర్ కి చెప్తారు, మనం చంపేసిన వాళ్ళు దెయ్యంగా తిరిగి వచ్చారని. కానీ వాడు అసలు నమ్మడు, పైగా నవ్వుతాడు. ఇంక వీళ్ళు ముగ్గురు నైట్ సిట్టింగ్ వేస్తారు, బాగా తాగుతారు. తాగిన తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్తారు. నాట్ అనేవాడు పాస్ కి వెళ్తాడు. అప్పుడు తన ముందు ఎవరో అమ్మాయి పడుకున్నట్టు అనిపిస్తుంది. ఎవరా అని ఫేస్ తిప్పి చూస్తే అది హీరోయిన్. అట్లే కట్ చేస్తే ఆ లీడర్ సైకో ఇంటికి వెళ్తాడు. అక్కడ హీరోయిన్ దెయ్యంలా నిలబడుకుంటుంది. కానీ దాన్ని చూసి వాడు తన వైఫ్ అయి ఉంటుందిలే అని పైకి వెళ్లి తన రూమ్ లో చూస్తాడు. కానీ అక్కడ వాళ్ళ వైఫ్ పడుకొని ఉంటుంది. అప్పుడు మనం కింద ఎవరిని చూసాము అని వాడు కిందకి వచ్చి చూస్తే అక్కడ ఆ దెయ్యం ఉండదు. వాడు భయపడి రూమ్ లోకి పరిగెత్తుతాడు. మూడో వాడికి కూడా అలాగే జరుగుతుంది. కట్ చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ not అనేవాడు ఒక చెరువులో చేపలు పడతా ఉంటాడు. తనని వెనక నుంచి ఎవరో పిలిచినట్టు ఉంటుంది. వెనక్కి తిరిగి చూస్తే ముందు నుంచి వాటర్ లో ఒకడు కాళ్ళు పట్టి కిందకి లాగి ఆ నాట్ అనే వాడిని చంపేస్తాడు. అలాగే ఇంకొకరిని కూడా చంపేస్తారు. ఆ గ్యాంగ్ లో ఇద్దరు చనిపోతారు. ఇప్పుడు ఆ గ్యాంగ్ లీడర్ ఒక్కడే మిగులుతాడు. అప్పుడు నాట్ వాళ్ళ నాన్న వచ్చి మా పిల్లలు చనిపోయినట్టు నువ్వు చనిపోతావు, అందుకే నువ్వు పోలీస్ స్టేషన్ వెళ్ళి నువ్వు చేసిన తప్పులను ఒప్పుకో అని ఆ లీడర్ కి చెప్తాడు. కానీ వాడు నేను ఏం తప్పు చేయలేదనే సాధిస్తాడు. హీరోయిన్ దెయ్యం వాడిని వదలదు. వాడు ఎక్కడికి వెళ్ళినా ఫాలో అవుతుంది, వాడిని భయపెడుతుంది. కట్ చేసి ఆ లీడర్ సైకో బాగా నిద్రపోతా ఉంటాడు. సడన్ గా కిచెన్ నుంచి ఏదో సౌండ్ వస్తుంది. అప్పుడు వాడు ఏంటి సౌండ్ అని వాళ్ళ వైఫ్ ని అడుగుతాడు. సౌండా, నాకేం వినిపించలేదే అని తను చెప్తుంది. మళ్ళీ పడుకుంటారు. మళ్ళీ ఆ సౌండ్ వాడికి రిపీటెడ్ గా వినిపిస్తూనే ఉంటుంది. ఏంట్రా సౌండ్ అని కిందికి వెళ్లి చూస్తాడు. అక్కడ చాలా చీకటిగా ఉంటుంది. లైట్ కూడా సరిగ్గా వెలగదు. సరే అని క్యాండిల్ వెలిగిస్తాడు. క్యాండిల్ వెలిగించి చూస్తే తన ఎదురుగా హీరోయిన్ దెయ్యం ఉంటుంది. ఒసే చనిపోయినాక కూడా నన్ను వదలవా అని తన దగ్గర ఉన్న కత్తిని తీసి ఆ దెయ్యాన్ని ఎలా పడితే అలా పొడుస్తాడు. కానీ వాడు చంపింది దెయ్యాన్ని కాదు, వాళ్ళ వైఫ్ ని కత్తితో పొడిచి చంపేసుంటాడు. దాన్ని చూసి వీడు బాగా ఏడుస్తాడు. వెనక నుంచి ఎవరో వీడిని తల మీద కొడతారు. వీడు అట్లే కళ్ళు తిరిగి పడిపోతాడు. కళ్ళు తెరిచి చూస్తే వీడి కాళ్ళు చేతులు కట్టబడి ఉంటాయి. అసలు ఇలా అంతా ఎవరు చేస్తున్నారు అని చూస్తే ఇప్పుడే ఒక సూపర్ అయిన ట్విస్ట్ రివీల్ అవుతుంది. ఏంటంటే వాడి కంటెదురుగా హీరో హీరోయిన్ ప్రాణాలతో ఉంటారు, వాళ్ళు చనిపోయి ఉండరు. ఇప్పుడే హీరో అసలు ఏం జరిగింది అన్న విషయం చెప్తాడు. ఆ రోజు వీళ్ళిద్దరిని కొట్టి ప్రాణంతో ఉండంగానే బూడ్చింటారు కదా, అప్పుడు ఫుల్ వర్షం పడి ఉంటుంది. ఆ వర్షానికి ఆ మట్టి మొత్తం కరిగిపోయి హీరో బయటపడతాడు. వెంటనే హీరోయిన్ ని కూడా కాపాడుతాడు. అదే అడవిలో ఎవరికి తెలియకుండా వాళ్ళు అక్కడే ఉండేవాళ్ళు. ఈ స్థితికి రావడానికి కారణమైన వాళ్ళ ముగ్గురిని చంపాలనుకుంటారు. అందుకే వాళ్ళు దెయ్యం వేషం వేసి ఫస్ట్ not అనే వాడిని చంపుతారు, మళ్ళీ ఇంకొకరిని చంపుతారు. అన్నిటికీ మించి ఈ లీడర్ సైకోని తన తప్పు ఒప్పుకుంటే వదిలేద్దామని అనుకుంటారు. కానీ వాడు ఎక్కడా తను తప్పు చేసినట్టు ఒప్పుకోడు. ఇంకా లీడర్ సైకోని కూడా చంపేస్తారు. ఇలాగే ఈ మూవీ ఎండ్ అవుతుంది. ఎలా ఉంది ఈ మూవీ? మీకు నచ్చిందా? ఈ మూవీ మీకు నచ్చితే మన ఛానల్ ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you.